వాసినికి మంగళమనరే, శ్రీ త్రిపుర సుందరికి వందనమనరే, మహిమాన్విత మణిద్వీప వాసినికి మంగళమనరే. పద్మరాగమణులతో చేసిన ఊయలలో ఊగుతూ 14 లోకాలన్నీ పాలించే తల్లి, ఇంద్రనీల పుష్యరాగముల పొదిగిన గృహమున విలసిల్లే, ఇంద్రనీల పుష్యరాగముల పొదిగిన గృహమున విలసిల్లే, అష్టదిక్కులు పాలించేవు శ్రీ భువనేశ్వరి, మహిమాన్విత మణిద్వీప వాసినికి మంగళమనరే, శ్రీ త్రిపుర సుందరికి వందనమనరే. 64 కళలతో అలరారు దేవి, సృష్టిలోని ప్రతి అణువణువు పాలించే తల్లి, కోటి సూర్యకాంతుల జిలుగే, చంద్రకోటి చల్లని వెలుగే, కోటి సూర్యకాంతుల జిలుగే, చంద్రకోటి చల్లని వెలుగే, మధుర మధుర చందన సుధకు వందనమమ్మా, మహిమాన్విత మణిద్వీప వాసినికి మంగళమనరే, శ్రీ త్రిపుర సుందరికి వందనమనరే, మహిమాన్విత మణిద్వీప వాసినికి మంగళమనరే. శ్రీమాత్రే నమః.